ధర్పల్లి మండల కేంద్రంలోని అయ్యప్ప మహాపడిపూజ గురుస్వామి అల్లాడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పసుపునూరి ప్రవీణ్ కుమార్ అయ్యప్ప మాల 18వ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మండల కేంద్రంలోని పద్మశాలి సంఘం భవనంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కన్నుల పండగగా నిర్వహించారు. అయ్యప్ప స్వామి పూజ, స్వామివారి అభిషేకాలతో, భజన కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. సందర్భంగా శ్రీనివాస్ గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వామివారి దీక్షలో 18వసారి దీక్ష వేసుకున్నటువంటి స్వామిని నారికేర స్వామి అని, మొట్టమొదటిసారిగా వేసుకున్న మాలస్వామిని కన్యాస్వామి నుంచి నారికేర స్వామి వరకు మాల ధరిస్తే స్వామివారి మెట్లు 18 ఉన్నట్లు 18 సార్లు మాల ధరిస్తే అయ్యప్ప స్వామి యొక్క పరిపూర్ణ దర్శనం లభిస్తుందని, అదేవిధంగా నిరంతరంగా మాలను ధరించి శబరిమలైకి వెళ్తున్న ప్రవీణ్ స్వామికి అయ్యప్ప స్వామి కృప కటాక్షాలు వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని అన్నారు. కార్యక్రమంలో గురుస్వామి తిరుపతి రెడ్డి, డాక్టర్ నందు, రమణ, నూకల గంగాధర్, భూమేష్, పసుపునూరి అశోక్, సరస్వతి ప్రవీణ్, సంతోషి గురుస్వామి వారి యొక్క తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని వారి యొక్క కుటుంబ సభ్యులు రాధిక, నాగరాజ్, సుహాస్, సోనాలి, మమత, శివకుమార్, నిఖిల, రాజ్ కుమార్ తదితరులు అయ్యప్ప స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
కాలి బిందెలు పంపిరు, కాలి బిందెలు, కాలి బిందెలు పంపిరు. కాలి బిందెలు పంపిరు. పక్కకు.
అలా స్వామి కొంచెం జరగండి స్వామి, లోపల జరగండి. రైట్, పట్టుకోండి ఇట్లా ఒకసారి. Right, okay.
అయ్యప్ప, ఇది ధర్పల్లి మండలంలో ప్రవీణ్ స్వామి అని చెప్పేసి 18వసారి మాలాధారణ చేసుకొని శబరి యాత్రకు వెళ్తున్నటువంటి సందర్భంలో స్వామి యొక్క కృపాకటాక్షములు ఉండాలని చెప్పి స్వామి వారికి నవవిధ అభిషేకాలు చేసి స్వాములందరికీ భిక్ష పెట్టి వారి ఆశీర్వాదాన్ని పొందుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో స్వామివారి యొక్క దీక్షలో 18వసారి వేసుకున్నటువంటి స్వామిని నారికేల స్వామి అని, మొట్టమొదటిసారి వేసుకున్న స్వామిని కన్యాస్వామి అని, కన్యాస్వామి నుంచి 18వసారి వరకు వేసుకుంటే ఈ 18 అయ్యప్ప స్వామి మెట్లు 18 ఉంటాయి. ఆ 18 మెట్లను అధిరోహిస్తే అక్కడ స్వామి యొక్క పరిపూర్ణ దర్శనం లభిస్తుందని చెప్పేసి శాస్త్ర ప్రమాణము. ఆ విధంగా ఈ స్వామి 18 సార్లు మరి నిరాటంకంగా స్వామి యొక్క దీక్షలు చేసి శబరి యాత్రకు వెళ్తున్నారు. ఆ స్వామి యొక్క మరియు వాళ్ళ కుటుంబాన్ని వచ్చినటువంటి భక్తులందరినీ కూడా స్వామి చల్లగా ఆశీర్వదించాలని చెప్పేసి మనసా వాచ కర్మణ కోరుకుంటూ మరి మాకు ఇచ్చిన అవకాశాన్ని స్వామివారి పాదపద్మములకు అర్పిస్తూ ముగిస్తున్నాం. స్వామి శరణం.